అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా క్లెన్సింగ్ జెల్ ఇదే చెప్పరా పీకుతున్నావురా ఎవరు మొక్కవో నా మొక్కవేరా ఎక్కువ ప్లీజ్ రా మళ్ళీ చేస్తా పెట్టారా బాయ్ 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 వెళ్తాను అలాగే బాయ్ ఇవ్వరం చూస్తారేమో ఒకరు చూడలేదు అండి చూస్తానే ఒకరు చూడలేదు తొందర నా తలుపు ఎందుకు కొడతావు అంటే నువ్వు పెళ్ళైంది అనవే కదా చక్కగా సంసారం చేసుకోకుండా కింద కాకుండా అర్థమైంది ఏం కావాలరా నీ బైక్ కావాలిరా ఇప్పుడు కుదరదు కుదురుతుంది బుజ్జి కుదరదు బుజ్జి అయితే అంకుల్ ఇంటికి వస్తాడు బుజ్జి అంకులా ఏ అంకుల్ రా కోనర్ బుజ్జి సరేరా వస్తున్నాడు ఇప్పుడే వస్తా ఏయ్ నువ్వు నన్ను చూసావ్ మల్లిక నీ ఫ్రెండ్ నన్ను చూసింది నేను చూసాను నన్ను చూసింది నేను చూసింది వాణిక నిన్ను కాదంట మరి ఎవరినంట నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఇలా ఫోన్ అవ్వడం నచ్చదని ఈవినింగ్ ఎందుకు వస్తాను వెళ్ళి ఇదేం పద్ధతి గురుగారు మీ వయసు ఏంటి మీరు చేసే పనులేంటి ఏంటి ఏంటి కత్తిలాంటి వరుణ్ వదిలేసి ఆ ఏజ్ పార్క్ ఎలా నచ్చండి నీకు మీరద్దగా యూత్ అనుకుంటే మీ ఏ జీవితం చూసుకోండి మా ఏ జీవితం జీవితందుకు ఆయన మా నాన్న నాన్న ఏ అవ్వకూడదా అయ్యో ఎందుకు ఎందుకోకూడదండి అవ్వచ్చు అవ్వాలి అంటే ఎప్పుడూ అంకుల్ చూడలేదు కదా చిన్న కన్ఫ్యూషన్ నాకు ఇది మామూలే మార్నింగ్ ఇంట్లో చిన్న గొడవ నేను అలిగి బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేసా తన తనలకు తీర్చడానికి ఆయన ఏమైనా చేస్తారు నా కూతురు అంటే నాకు ప్రాణం అమ్మ పోయాక అన్నీ ఆయని హీస్ ఎవ్రీథింగ్ టు మీ సరే కానీ నీకేంటి స్పెషల్ ఇంట్రెస్ట్ ఏ ఇంట్రెస్ట్ లేదండి ఫాలోయింగ్ ఆహా ఛీ అదేం కాదండి కాకపోతే ఓకే తేడా వస్తే కోస్ట్ ఏవ్వరామ్మా అస్సలు తేడా కదండీ రాయ్ గుర్తుందిగా తేడా వస్తే కాస్టర్ నవ్వండి బాగా నవ్వండి అయినా రెండు సంవత్సరాల నుంచి ప్రీతి వెనకాల తిరుగుతున్నావు ఇష్టం లేదని అమ్మాయి వెనకాల తిరగడం ఎందుకురా టైం వేస్ట్ రే అమ్మాయిలు ఇష్టం లేదంటే ఇష్టం ఉన్నట్ ఇష్టం ఉందంటే ఇష్టం లేనట్రా అంటే మా ఆంటీ నేనంటే చాలా ఇష్టం అంది అయితే ఇష్టం లేనట నేను చెప్పింది అమ్మాయిల గురించిరా ఆంటీల గురించి కాదు తేడా ఏంటో అమ్మాయిలు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు అదే ఆంటీలు పెళ్లి చేసుకుని ప్రేమిస్తారు అయినా అది ఎవరిని పెళ్లి చేసుకుంటే మనకెందుకు నన్ను మాత్రం బాగా ప్రేమిస్తే చాలు రా ఎవరొచ్చారో చూడు అక్క బాగున్నావే హాయ్ చిన్నా ఎక్కడికి వచ్చావురా నువ్వు ఎవరి దగ్గరికి వచ్చావు అక్క నీకు రాసి చేస్తున్నా రాజమండ్రిలో నా తర్వాత ఇదే బ్యూటీ క్వీన్ నువ్వు ఉన్నప్పుడేం అన్నీ నీతో షేర్ చేసుకునేదాన్ని ఇప్పుడు ఒంటరిగా అనిపిస్తుంది నాన్న రోజు తాగేస్తున్నారు అమ్మ పోయాకే నాన్న తాగడం మొదలెట్టారు తాగితే అమ్మ వస్తుందా అయినా పెళ్ళైపోయాక నువ్వు కూడా చేంజ్ అయ్యావు స్ట్రెయిట్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేదానివి ఒక అమ్మాయి ఎలా ఉందో పెళ్ళయ్యాక కూడా అమ్మాయి అలాగే ఉందంటే ఆ అమ్మాయి చాలా ఆనందంగా ఉన్నట్టు లెక్క అంటే నువ్వు ఆనందంగా లేవా బాధపడకుండా ఉండడమే ఆనందమైతే నేను ఆనందంగా ఉన్నట్టే ఏ బాబాను చూసుకుంటున్నాడుగా లైఫ్లో రియాలిటీతో పాటు టెన్ పర్సెంట్ ఫాంటసీ కూడా ఉండాలి ప్యాషన్ ఎక్సైట్మెంట్ ఉండాలి మన లైఫ్ లో మనల్ని లవ్ చేసే వ్యక్తి ఉండాలి ఆ వ్యక్తి తన లవ్ ని ఎక్స్ప్రెస్ చేసేలా ఉండాలి మన కష్ట సుఖాల్నే కాదు తన కష్ట కూడా మనతో షేర్ చేసుకునేలా ఉండాలి మనకి బాధగా ఉన్నప్పుడు తన ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతే హాయిగా ఉంటుంది అదే తనకి బాధగా ఉన్నప్పుడు మన ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతే చాలా తృప్తిగా ఉంటుంది మనల్ని పూర్తిగా కేర్ తీసుకోవాలి మనకి జ్వరం వస్తే నంబర్ వన్ డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పించగలిగితే హ్యాపీ కానీ తనే పక్క నుండి టాబ్లెట్ ఇస్తే ఇంకా హ్యాపీ ఫిజికల్ గా సైకలాజికల్ గా కూడా మనకి పూర్తి సెక్యూరిటీ ఇవ్వాలి నలుగురిలో మనం తలెత్తుకుని గర్వంగా తిరిగేలా చూసుకోవాలి చెడు పాప పిచ్చాడు మళ్ళీ డ్యూటీ ఎక్కేశాడే పాపమే చిన్న స్ట్రోకే ప్రమాదం ఏం లేదు ప్రస్తుతానికి ముఖ్యంగా ఆయన టెన్షన్ పడకుండా చూసుకోవాలి మళ్ళీ స్ట్రోక్ అంటూ వస్తే చాలా డేంజర్ డేంజర్షింగ్ మార్జినల్ యూటిలిటీ ఇది ఎకనామిక్స్ లో చాలా ముఖ్యమైన లా ఒక ఎగ్జాంపుల్ ఒక స్పూన్ షుగర్ తింటే తీయగా చాలా బాగుంది వెంటనే రెండో స్పూన్ తింటే దాని రుచి తగ్గుతుంది వెంట వెంటనే ఇంకా ఇంకా తిన్నామంటే ప్రీతి ఏం చేస్తున్నావు క్లాస్ రూమ్ లో మొబైల్ ఏంటి నీకు ఇంట్రెస్ట్ ఆపితే నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు ఇక్కడే ఫోన్ చేస్తే ఎత్తడం లేదు మెసేజ్ పెడితే రిప్లై లేదు అది వరుణ్ వాళ్ళ ఫాదర్ ని హాస్పిటల్లో జాయిన్ చేశారు అయ్యో ఏమైంది హార్ట్ స్ట్రోక్ చిన్నదే ఇప్పుడు పర్లేదు ఆ విషయం నాకు చెప్తే ఏం పోతుంది వాడంతే ఎవరికి ఏ విషయం చెప్పడు నాకు చెప్పాలి కదా ఇన్నేళ్ల ఫ్రెండ్షిప్ మాకే హాస్పిటల్ అడ్మిట్ చేశాక కూల్ గా ఫోన్ చేశాడు వాడికి ఎవరు అక్కర్లేదు ఏది షేర్ చేసుకోడు నువ్వు ఉండరా ప్రీతి నువ్వు ఇంటికి వెళ్ళు వాడే నేను కాంటాక్ట్ చేస్తాడు అందుకురా అంతలా ఒల్లించుకుంటున్నావు ఓడిపోవటానికి ఇంతవరకు పౌరుషం మాటల్లో కాదురా ఆటలో చూపించు నేను ఆడితే గెలవడానికి కాదు మళ్ళీ ఆడడానికి కూడా సిగ్గుపడతావు ఆడండి రా ఎవరొద్దు అన్నారు కానీ పందెం ఏడు వందలు కాదు ఏడు వేలు మగదీరా డైలాగు కొట్టావు కదా మగాళ్ళు అయితే బెట్ట కట్టండి ఏడు వేలు తొక్కలో ఏడు వేలు ఇదిగో రింగు పదిహేడు వేలు మేము గెలిస్తే ఏడు వేలు మీరు గెలిస్తే పదిహేడు వేలు అరుణ్ మీకు ఫోన్ అర్జున్ ఎవర్రా ప్రీతి ఆ చెప్పు నాకు జ్వరం వచ్చింది అయ్యో అవునా నిన్ను చూడాలి మ్యాచ్ ఆడుతున్నాన్రా నిన్ను చూడాలి అరే మ్యాచ్ ఆడుతున్నాను చెప్పాను కదా నిన్ను చూడాలి ప్రీతి మొండి చేయకు టాబ్లెట్ వేసుకో సాయంత్రం కలుద్దాం నువ్వు వస్తేనే టాబ్లెట్ చెప్తే అర్థం కదా నీకు పార్క్ లో వెయిట్ చేస్తుంటాను ఆ తర్వాత నీ ఇష్టం హలో హలో ప్రీతి హాయ్ ఓకేనా కాస్త ముద్దు చేయొచ్చు కదా ఏంటి జ్వరం వచ్చింది కదా కాస్త ముద్దు చేస్తే నీ సొమ్మేం పోతుంది అమ్మా బుజ్జి జ్వరం వచ్చిందమ్మా ఎందుకు వచ్చింది తగ్గిపోతుందే నేను మంత్రి వేసానుగా ఇప్పుడు హ్యాపీనా ఎప్పుడు హ్యాపీ సో నేను హ్యాపీ అక్కడ వాళ్ళే మ్యాచ్ దొబ్బు ఉంటుంది పర్లేదు ఫ్రెండ్స్ కదా భరిస్తారు

సర్లే వదలే అక్కర్లేదు నువ్వు లేకపోతే మ్యాచ్ గెలవరు కదా వెళ్ళు వెళ్ళి గెలిపించుకో అక్కడ ఆల్రెడీ మ్యాచ్ తప్పు ఉంటుంది Pretty. <gasps> ఎవర్రా మీరు ఇక్కడేం పని రా మీకు మీరు ఎవరా మీకేం పని ఇక్కడ పోలీసులకి ప్రశ్న లేదు మేమేం చేసాం జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే ఇంత సీక్రెట్ గా ఏం మాట్లాడుకుంటున్నారా మర్యాదగా మాట్లాడు ఏంట్రా

i